తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. LRS పై బట్టి మాటలు, LRS పై బట్టి మాటలు అమలు చేయాలి. LRS లో ఎటువంటి ఫీజు లేకుండా అమలు చేయాలి. LRS లో ఎటువంటి ఫీజు లేకుండా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
మరి ఫ్రీగా అమలు పరచండి. మేము కోరుకునేది ఏంటంటే ఫ్రీగా మరి ఏదైతే లబ్ధిదారులకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారం సాధించడమే గొప్పతనం కాదు, మరి ఆ విధంగా ప్రజలకు మీరు చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ మరి మీరు LRSను ఫ్రీగా అమలు పరిచేంత వరకు కూడా మేము టీఆర్ఎస్ మా యొక్క నాయకులు అందరం కూడా పోరాటం చేస్తామని చెప్పి సంగారెడ్డిలో ఉన్నటువంటి లబ్ధిదారులకు న్యాయం చేస్తామని చెప్పి కూడా మా చింతా ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో ఈ విధంగానే పోరాడతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకి ఉచిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపించటం అలవాటైపోయింది. ఈరోజు అలవి కాని హామీలు ఇచ్చి అన్నీ ఉచితం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపిస్తూ ఈరోజు వాళ్ళ వైఖరిని ప్రదర్శించుకోవటం ఈరోజు హాస్యాస్పదం. ఈరోజు 420 హామీలు, 6 గ్యారంటీలు, 6 గ్యారంటీల్లో 13 హామీలు అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ గారు కానీ, అదే రకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, సీతక్క కానీ ఇవన్నీ కూడా LRS మీద ఈరోజు ఉచితంగా మేము అమలు చేస్తాం, మీరు అప్పటిదాకా ఎవరు కూడా ఏ డబ్బులు కట్టొద్దని చెప్పి 25,44,000 అప్లికేషన్లు పెండింగ్లో పెట్టారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే కోర్టులో పిలేసి ఈరోజు మీ పక్షాన మేము నిలబడతామని చెప్పన్నారు. కానీ ఇప్పుడు మాట మార్చి 31 మార్చి వరకు డెడ్ లైన్ పెట్టి 20,000 కోట్ల రూపాయలు పేద వర్గాల మీద భారం మోపి ఖజానా నింపుకోవడానికి దమ్మి చేస్తూ ఉన్నారు. ఈరోజు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చాలని చెప్పి ప్రజల పక్షాన, రైతుల పక్షాన మేము పోరాడతాం. మేము ఎట్టి పరిస్థితుల్లో అవి అమలు కాకపోతే మేము మా నిరసన అనునిత్యం కొనసాగుతుంది. ఈరోజు అందరు పెద్దలు చెప్పినట్టుగా రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఈరోజు 2500 రూపాయల గృహలక్ష్మి కానీ, ఈరోజు పెన్షన్లు కానీ ఏవి కూడా సక్రమంగా జరుగుతలేవు. నిరుద్యోగ భృతి కానీ ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి, లేని పక్షంలో ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ తిరస్కరించి బొందబెట్టే సమయం ఆసన్నం అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ LRSని బేషరతుగా ఉచితంగా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.